ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరికొద్ది గంటల్లో తులారాశి వారికి జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మార్చి 14వ తేదీ నాడు తులారాశి వారి జీవితంలో నుంచి ఆడ లేదా మగ గాని దూరం కాబోతున్నారు. వారు మీకు అత్యంత సన్నిహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీకు తెలిసిన వ్యక్తులు మీ నుంచి దూరం కాబోతున్నారు. మరి వారెవరు అని తెలుసుకోవాలనుకుంటున్న వారు తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తులారాశి 7వ స్థానంలో ఉంటుంది. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందినవారవుతారు. మార్చి 17 తేదీన చంద్రుడు తులారాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇప్పటికే తులారాశిలో శుక్రుడు ఉండటం వల్ల ఈ యొక్క రెండు గ్రహాల కలయిక జరగబోతుంది. ఎంతో పవర్ఫుల్ అంటే శక్తివంతమైనటువంటి గ్రహాల కలయిక కారణంగా ఏర్పడబోయేటటువంటి శక్తివంతమైన ప్రభావం కొన్ని రాశుల వారి జీవితాల్లో కీలక మార్పులు తీసుకురాబోతుంది. అందులో ఒక రాశి ఈ యొక్క తులారాశి. తులారాశిలో శుక్రుడు చంద్రుడి కలయిక జరగటం వల్ల ఈ రాశి వారికి జీవితంలో ఆనందంతో పాటుగా చక్కటి శ్రేయస్సు కూడా కలుగుతుంది. ముఖ్యంగా జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి సుఖ సమయం ప్రారంభమవుతుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రశంసలు కూడా లభిస్తాయి. ముఖ్యంగా తులారాశి వారికి ఈ యొక్క సంయోగం అనేది ఏర్పడడం వల్ల కుటుంబ ఉద్యోగపరంగా కూడా కాస్త బాధ్యతలు పెరుగుతాయి, అవకాశాలు కూడా ఉంటాయి. ఇక ఈ సమయంలో తల్లిదండ్రుల సపోర్ట్ కూడా లభిస్తుంది. ఆర్థికంగా లాభపడతారు. మానసిక ఒత్తిడి నుంచి కూడా వీరికి కాస్త రిలీఫ్ అనేది లభించి చాలా రకాలుగా లాభాలను పొందుతారు. ప్రభుత్వ రంగాల్లో పనులు చేసేవారికి కూడా పదోన్నతులు లభిస్తాయి. ఈ తులారాశి వారికి శుక్రుడు చంద్రుడు కలయిక కారణంగా అద్భుతమైనటువంటి లాభాలు కలుగుతాయి. వీరికి ఈ సమయంలో అనేక శుభ సంకేతాలు అందుతాయి. వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ సమయం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీరు భారీ మొత్తంలో లాభాలను పొందగలుగుతారు. ఇక ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి కోరికలు నెరవేరుతాయి. ఈ రెండు గ్రహాల సంయోగం వల్ల కష్టాల్లో ఉన్న వ్యక్తులు అన్ని సమస్యల నుంచి కూడా రిలీఫ్ని పొందుతారు. వీరికి ఈ సమయంలో కుటుంబ సభ్యులతో పాటుగా ఇతరుల నుంచి చక్కటి సపోర్ట్ అనేది లభించి వ్యాపారాల పరంగా పురోగతి అనేది లభిస్తుంది. అలాగే వ్యాపారాల్లో లాభాలు కూడా భారీ స్థాయిలో పొందుతారు.
ఇక ఈ సమయంలో తులారాశి వారికి విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. వీరికి కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. అలాగే ఇతరులకు ఇచ్చినటువంటి అప్పు ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఇతరులకు ఇచ్చిన అప్పును ఈ యొక్క రాశి వారు తిరిగి పొందే సమయంలో వారి నుంచి మాటలను పడాల్సి వస్తుంది. ఎందుకనంటే ఇచ్చేటప్పుడు బాగానే తీసుకుంటారు, కానీ వారు తిరిగి ఈ యొక్క తులారాశికి ఇచ్చేటప్పుడు మాత్రం చాలా బాధపడిపోతారు. కానీ అప్పు మాత్రం తిరిగి వస్తుంది. ఇక ఆర్థిక పరంగా ఎప్పటి నుంచో అన్ని సమస్యలు ఎదుర్కొంటున్న వారికి మంచి పరిష్కారం లభిస్తుంది. భూమి, ఆస్తులు కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ లైఫ్లో ఎదురైన అపజయాలకు అసలు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా వీరు అడుగులు వేసి సక్సెస్ని 100% సాధిస్తారు. ఇక తులారాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పులనే చెప్పాలి. వీరు మేధావులుగా గుర్తింపును సైతం పొందుతారు. తమ లైఫ్లో అత్యున్నత స్థానాలను ఈ యొక్క తులారాశి వ్యక్తులు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల యొక్క కుయుక్తులకు లొంగరు. ఈ రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణను కలిగి బాగా డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు తులారాశి వారు. దాన ధర్మాలు చేయాలనే వీరి యొక్క కోరిక ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏ విషయాన్ని అయినా సరే న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా తగులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం చేస్తారు తులారాశి వారు. తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అంటే యంగేజ్లో ఉన్నప్పుడు అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు తులారాశి వారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇక ఏ విషయంలో రాజీ లేకుండా నిత్యం శ్రమిస్తూనే ఉంటారు. తులారాశి వారు సాంకేతిక విద్యలో నెంబర్ 1గా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరిలో దాగి ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యొక్క యోగం అనేది ఖచ్చితంగా ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరీవర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. వైరీవర్గం ఒక్కటి కానంత వరకు మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇకపోతే తులారాశి వారు న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే మరికొద్ది గంటల్లో తులారాశి వారికి జరగబోయే తెలిస్తే నిజంగా ప్రతి ఒక్కరు కూడా గుండెలు బాదుకుంటారు. మార్చి 14వ తేదీ శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన వారి జీవితంలో ఆడ లేదా మగ గాని దూరం కాబోతున్నారు. వారెవరంటే ఈ యొక్క తులారాశిలో జన్మించి ఎవరైతే ప్రస్తుతం గర్భవతిగా ఉండి హాస్పిటల్లో ఉంటారో అటువంటి వారు మీకు పుట్టినటువంటి సంతానం మగ లేదా ఆడ శిశువు అయి ఉంటే గనుక వారిలో ఎవరైనా సరే ఆడా లేదా మగ కానీ ఒకరు ఈ సమయంలో మరణించడం జరుగుతుంది. ఇది అనుకోకుండా జరగడంతో మీరు దుఃఖ సాగరంలో మునిగిపోతారు. గుర్తుపెట్టుకోండి తులారాశి వారు, ఇది మీకు అనుకోకుండా జరగడంతో మీరు చాలా మటుకు కూడా కోలుకోవడానికి టైం పడుతుంది. కానీ ఇది మీకు ఎప్పటి నుంచైతే జాగ్రత్తగా ఉండాలి అని డాక్టర్లు చెప్పారో మీరు అప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటే కనుక ఈ యొక్క ప్రమాదం నుంచి మీరు బయటపడేవారు. తులారాశి వారు నెగ్లిజెన్సీ వల్లే ఈ యొక్క ప్రమాదం అనేది జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే మీ యొక్క సంతానాన్ని మీరు పొందాలి అనుకుంటే ఆడా కానీ మగ కానీ ఎవరైనా సరే మీరు పొందాలి అనుకుంటే ఇప్పటి నుంచైనా మీ యొక్క హెల్త్ పైన కేర్ తీసుకుంటే ఇలాంటి ప్రమాదాలు మళ్ళీ జరగవండి. నిజంగా మార్చి 14వ తేదీన ఈ యొక్క సంఘటన జరగడంతో తులారాశిలో జన్మించిన వ్యక్తులు శోక సంద్రంలో మునిగిపోతారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి తులారాశి వారు, ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండండి. ఇకపై మీకు ఎటువంటి సమస్యలు ఉండవు. సుఖవంతమైనటువంటి ప్రసవం అనేది జరుగుతుంది. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను పాటిస్తే మీకంతా కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. మరి అవేంటో చూసేద్దాం. తులారాశి వారికి దైవభక్తి కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టకరం అన్నమాట. ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయించడం శుభకరం. తులారాశి వారికి చెందిన వారు అదృష్ట సంఖ్య వచ్చేసి 1, 2, 4. మీకు శుక్రవారం, బుధవారం, శనివారం కలిసి వచ్చే రోజులు. ఈ రోజుల్లో ఏ పని స్టార్ట్ చేసినా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం చాలా మంచిది. ఇక ఆపదలో ఉన్నవారికి వీలైనంత సాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాల నాడు మరియు అమావాస్య రోజులో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. ఇక అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువును స్వీకరించకండి. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ట్రై చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మార్చుకోండి తులారాశివారు. ఇక తులారాశివారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల వ్యాపారం అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతున్నమాట. అంతేకాదు ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కాలం కలిసి వచ్చేలా చేస్తుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. సో చూశారు కదండి తులారాశి వారికి మార్చి 14వ తేదీన ఏం జరగబోతుంది, మీ నుంచి ఆడ లేదా మగ ఎలా దూరం కాబోతున్నారు, వారెవరు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.